అందరికీ నమస్కారం. నేను మీ Pattipati Vijay, Bharatiya Janata party Chintalapalem మండల అధ్యక్షులు. అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ దేశంలో యువతది ఎంతో కీలక పాత్ర. ఈ భూమండలంలో ఉన్నటువంటి మౌలిక వసతులను ఉపయోగించి నింగి నుంచి నేల వరకు కూడా యువత అన్ని రంగాల్లో కూడా ఉన్నటువంటి మౌలిక వసతులను ఉపయోగించుకొని ఇలా దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుంటే, కొంతమంది యువత మాత్రం వారి కుటుంబాలకు దూరమై అనేక రకాల చెడు వ్యసనాలకు బానిసై గంజాయిని పీలుస్తూ తల్లిదండ్రులతో మాట్లాడకుండా, వాళ్ళ అన్నదమ్ములతో మాట్లాడకుండా, కుటుంబ సభ్యులకు చేరువ కాకుండా వారి జీవితాన్ని ఒక బందీగా చేసుకొని ఈరోజు ఆ గంజాయి మత్తులో వారు చేస్తున్నటువంటి అఘాయిత్యాలు అంతా ఇంత కాదు. ఆ గంజాయి సేవించినాక వారి బాడీ వాడి స్పృహలో ఉండేటటువంటి పరిస్థితి లేదు. దీనిలో భాగంగానే అనేక రకాల అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలపై రేపులు జరుగుతున్నాయి. అదేవిధంగా వర్గాలు వర్గాలుగా వేరయ్యి అల్లర్లు సృష్టించేటటువంటి పరిస్థితి కూడా ఈ గంజాయి, కొకేన్ వల్ల ఏర్పడుతుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నేను యువతకి ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మీరు మీ జీవితాలని ఆగం చేసుకోవద్దు. మీ తల్లిదండ్రులు మీపై ఆశలు పెట్టుకొని మిమ్మల్ని మంచిగా అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో తల్లిదండ్రులను మేము పడ్డటువంటి కష్టాలు మా పిల్లలకి రావద్దన్న ఉద్దేశంతో మిమ్మల్ని గొప్పగా చదివించి ఉన్నతవంతులుగా తీర్చిదిద్దడం కోసం మీ తల్లిదండ్రులు కృషి చేస్తుంటే మీరు వాటిని స్వీకరించకుండా చదువుని వెనక్కి నెట్టేసి ఆరోగ్యాన్ని ఖరాబు చేసుకుంటూ ఈ గంజాయి సేవించే వాళ్ళతో శరీర సవాసాలను పెంచుకొని మీరు మీ జీవితాలని దయచేసి నాశనం చేసుకోవద్దని చెప్పేసి నేను యువతను కోరుతున్నా. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మీరు ఇట్లా గంజాయికి బానిసైతున్నటువంటి పిల్లల నడవడికను కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. మీ పిల్లలు చేస్తున్నటువంటి సావాసాల గురించి కూడా మీరు ఎంక్వైరీ చేయాల్సినటువంటి బాధ్యత మీ తల్లిదండ్రులుగా మీపై ఉందని చెప్పేసి మీ పిల్లలను సక్రమైన మార్గంలో నడిపించాల్సినటువంటి బాధ్యత కూడా తల్లిదండ్రులుగా మీపై ఉంది. కాబట్టి దయచేసి ఈ గంజాయి మత్తులో బానిసలైతున్నటువంటి యువకులారా ఆలోచన చేయండి.
మీరు యువకులు అందమైనటువంటి రూపాన్ని దిద్దుకోవాల్సినటువంటి మీ శరీరం, ఈ వయసులో కండలు తిరిగి ఉండాల్సినటువంటి మీ శరీరం అస్థిపంజరాలుగా తయారవుతున్నది. అందంగా ఉండాల్సినటువంటి మీ రూపం అందహీనంగా తయారవుతున్నది ఈ గంజాయి సేవించడం వల్ల. దయచేసి యువకులంతా కూడా, మీరంతా కూడా చదువుకున్నటువంటి మేధావులు, ఈ గంజాయికి బానిసలు కావద్దు. దీనిని నివారించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ గంజాయి సేవించేటటువంటి వారు ఎవరైనా కనిపించినా కూడా, ఎవరైనా ఎంకరేజ్ చేసినా కూడా దానిని ఖండించాల్సిన అవసరం ఉంది. మరీ దరిద్రం ఏంటంటే జలసాలకి, విలాసవంతమైనటువంటి జీవితాలకి అలవాటు పడి కొంతమంది యువకులు గంజాయిని తీసుకొచ్చి ఇక్కడ సప్లై చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. దయచేసి మీ యొక్క తల్లిదండ్రులు కానీ, కుటుంబ సభ్యులు కానీ, అన్నా చెల్లెళ్ళ బంధం చాలా గొప్ప బంధం. మీరు మీకు శిక్ష వేసుకొని కుటుంబం నుంచి పొందాల్సినటువంటి ఆనందాన్ని కూడా పొందకుండా జైళ్ళ పాలై జైళ్ళ జీవితాన్ని గడుపుతూ మీరు మీ జీవితాన్ని, మీ చదువుని ఆగం చేసుకుంటూ వెనక్కి నెట్టేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఈ గంజాయిని, అదేవిధంగా ఈ మత్తు పానీయాలని బంద్ చేయండి. మీరు యువత ఎంతో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఈ గంజాయి నివారణలో యువత చాలా చురుగ్గా పాల్గొనాలని, మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులు ముఖ్య పాత్ర పోషించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.